ధరావత్ రామారావు, జి.పి హరిదాస్ తండా, మండల్ కురవి, డిస్టిక్ మహబూబాబాద్, తెలంగాణ స్టేట్. దీంట్లో స్వస్తిక్ తేజ వేసాను. మొలక శాతం ఎక్కువ ఉన్నది. దీన్ని ఏరి వ్యవస్థ కూడా ఎక్కువ ఉన్నది. దీన్ని వేరే సెగ్మెంట్ల కన్నా దీని ఏరి వ్యవస్థ ఎక్కువ ఉన్నది. చావు మొక్కలు కూడా మన వేరే సెగ్మెంట్ కంటే వీటి ఒకసారి వేస్తేనే అవి నాటుకుంటున్నాయి. వేరే పక్కన ఉన్న సీడ్ల కంటే ఇది ఎక్కువ దిగుబడి వస్తుంది. కాయ శాతం మీరు వచ్చి చూసినా కూడా దీనికి అధిక దిగుబడి వస్తుంది. అందుకొరకే వేసుకోవచ్చు ప్రతి ఒక్క రైతులు. అదే విధంగా మనకు గింజ శాతం వేరే వేరే సెగ్మెంట్లకు అయితే 60 నుంచి 70 ఉంటుంది. దీనికి 110 గింజ శాతం కూడా ఉంటుంది ఒక్కొక్క కాయకు. నేను లెక్క వేసి చూశాను. వాటర్ పెట్టకుండా కూడా 10 నుంచి 15 డేస్ వరకు అయినా ఆపగలుగుతుంది. వేరే సీడ్స్ అయితే ఏమంటే వాటికి తట్టుకోవాలి. కాపు అయితే చిక్కంగా ఉన్నది. అదే విధంగా బరువు శాతం కూడా ఎక్కువ ఉన్నది దీనికి. ఇప్పుడు పక్కన ఉన్న తోటలకైతే తెగులు శాతం వచ్చి చనిపోతున్నాయి మొక్కలు, కానీ దీనికి తెగులు అనేది లేదు. గుబ్బ వైరస్ కూడా లేదు దీనికి. అసలు యాక్చువల్గా మనకు రైతులకు వచ్చేది కొమ్మ కుళ్ళుడు, ఈ ఏరుకుళ్ళుడు, మళ్ళా గుబ్బ వైరస్ అలాంటివి ఎక్కువ వస్తున్నాయి. కానీ దీనికైతే ఈ సీడ్కి అయితే ఏది లేదు, పండాకులు అనేది లేదండి. ఆ నల్లికైతే తట్టుకుంటుంది. వేరే వాటికైతే నల్లి వచ్చినా ఇది తట్టుకోవట్లే. ఆ పెట్టుబడి అయితే చాలా తక్కువ ఉందండి. ఈ స్వస్తిక్ సీడ్ అండి, ఇది ఒక ఎకరం వేస్తే 40 నుంచి 45 క్వింటాలు వస్తుంది. ఎందుకంటే ఇది వేసుకోవచ్చు, గుజ్జుగు ఉన్నది కాయలు, మన జడ అల్లినట్టే ఉన్నది. మళ్ళా కాయ సైజు కూడా కింద అడుగు భాగం నుంచి పైన చివరి వరకు కూడా అదే సైజు ఉంటుంది. కాయ క్వాంటిటీ కూడా తగ్గట్లేదు. దీనికి వేసుకోవచ్చు. 6+ నానో టెక్నాలజీ ఉన్నందువలన దీనికి కాయ రంగు మార్కెట్లో కూడా ఎక్కువ పలుకుతుంది. మొక్క ఎమ్మటి ఏ మందులు పిచికారీ చేసినా కూడా రికవరీ చేసుకుంటుంది. పోయిన సంవత్సరము దీంట్లో వేరే సెగ్మెంట్ వేరే విత్తనాలు వేసాను, దాని వలన ఏరుకుళ్ళూడు వస్తుంది. 2 ఇయర్స్ నుంచి ఏరుకుళ్ళూడు వస్తుంది. దీనికైతే ఏరుకుళ్ళూడు అలాంటిది ఏం లేదు. 6+ నానో టెక్నాలజీ వలన దీనికి ఏరుకుళ్ళూడు అలా ఏరు వ్యవస్థ ఎక్కువ ఉన్నది. ఏరు వ్యవస్థ ఎక్కువ ఉండడం వల్ల మొక్క కూడా మనం బలంగా ఉన్నది. ఇది 4 నుంచి 5 ఫీట్లకు పెరుగుతుంది. రైతులందరూ స్వస్తిక్ తేజ వేసుకోవచ్చండి.
Swastik Teja.